అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రాజ్యాంగం మనకు ప్రాథమిక హక్కులు ఇచ్చింది, అదే మరి ప్రాథమిక విధులను కూడా ఇచ్చింది, బాధ్యతలు కూడా ఇచ్చింది. చాలా మంది హక్కుల కోసం పోరాడతారు, కానీ బాధ్యత మాత్రం నిర్వహించమంటారు. అందుకనే బ్యాలెన్స్ కాకపోతే మనం అనుకున్న లక్ష్యాన్ని కూడా మనం నెరవేర్చుకోలేం. ఇంకొక పక్క మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, దేశంలో ఏ ఒక్కరు కూడా రాజ్యాంగానికన్నా గొప్పవారు కాదు, అందరూ రాజ్యాంగానికి బద్దులై ఉండాల్సిందే. అందుకే ఈరోజు మన వ్యవస్థను మీరు గుర్తుపెట్టుకోవాల్సింది 4 పిల్లర్స్. ఒకటి రాజ్యాంగంలో లెజిస్లేచర్స్, ఢిల్లీ లెవెల్లో పార్లమెంటు సభ్యులు ఉంటారు. పార్లమెంట్ సభ్యులు దేశంలో చట్టాలను చేస్తారు. రాష్ట్ర స్థాయిలో అసెంబ్లీ ఉంటుంది. ఇక్కడ మనం అందరం కూడా చట్టాలు చేస్తాం. దేశం చేసే చట్టాలు, రాష్ట్రంలో చేసే చట్టాలు వేరేగా ఉంటాయి. ఇంకొక పక్కన గ్రామ స్థాయి ఏదైతే సెల్ఫ్ గవర్నెన్స్ కింద పంచాయతీలు ఉంటాయి. ఓసారి మీరందరూ అంటా ఉంటారు పంచాయతీలు బెటరు అసెంబ్లీ కంటే అని, పార్లమెంట్ కంటే అని. అంటే ఈ మధ్య కాలంలో మనం ఒకసారి చూస్తే మనలో పోటీ ఎక్కువైపోయి పబ్లిసిటీ కోసం ఇప్పుడే ఈ పక్కుండే ప్రతిపక్షాన్ని చూశాను, వండర్ఫుల్గా చేశారు. ఓసారి బాధ్యత లేకుండా చేస్తే స్పీకర్ గారు ఏ విధంగా కంట్రోల్ చేయాలో చేశారు. ఇక్కడ మనందరం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, వ్యక్తిగత ప్రయోజనాలతో మనం ఇక్కడ రాలేదు, వచ్చింది సమాజ హితం కోసం మనం ఎమ్మెల్యేలుగా ఎన్నిక ఇక్కడికి వస్తారు. అందులో మంత్రులు అవుతారు, ఎమ్మెల్యేలు ఉంటారు. కానీ సమాజ హితంకి వచ్చే వాళ్ళం వ్యక్తిగత కక్షల కోసం పోరాడవలసిన అవసరం లేదు. ఒకప్పుడు సిద్ధాంతాల పోరాటాలు ఉండేటివి, ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సిద్ధాంతాల పోరాటం అంటే మన దేశంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మనకు రాజ్యాంగం వస్తానే, మీరు చిన్నపిల్లలు కాబట్టి భవిష్యత్తులో మీకు అన్ని ఒక ఆలోచన వస్తుంది. రాజ్యాంగం వచ్చినప్పుడు మీరు గుర్తుపెట్టుకునేది, ఏ దేశమైనా పబ్లిక్ పాలసీస్ are important. ఇంత మునుపు మాట్లాడినప్పుడు చెప్పారు, నేను ఒక పాలసీ తీసుకున్నాను, మా అయ్యన్న పాత్రుడు గారు చెప్పినట్టు ఫ్యూచర్ నాలెడ్జ్ ఎకానమీ ఆలోచించాను.
దానిపైన ఏం చేయాలని ఆలోచించినప్పుడు అప్పటికప్పుడే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రెవల్యూషన్ వచ్చింది. అంటే బిల్ గేట్స్ ఇంటర్నెట్ ఇన్నోవేట్ చేశాడు లేట్ 90స్లో. దాన్ని అవకాశంగా తీసుకుని తెలుగు వాళ్ళు నెంబర్ 1గా ఉండాలని నేను ఆలోచించి నెంబర్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టాను. 30 ఇంజనీరింగ్ కాలేజీల్ని 9 సంవత్సరాల్లో 300 ఇంజనీరింగ్ కాలేజీలు చేశాను. అది చూసిన తర్వాత అందరూ ఇంజనీర్లు కావాలి. అదే మరి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ పెట్టాను. అయితే ఇవన్నీ పెట్టిన తర్వాత మీలో చదువుకున్న తర్వాత ఉద్యోగాలు కావాలి. అప్పుడు ప్రపంచంలో ఉండే కంపెనీస్ అన్ని తీసుకొచ్చాం. ఆ ఒక్క పబ్లిక్ పాలసీ మీరు చూస్తే నాలెడ్జ్ ఎకానమీ ఈరోజు దేశంలో 20 సంవత్సరాల్లో నెంబర్ 1 ఎకానమీ ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్గా తయారైంది, తెలంగాణగా తయారయ్యే పరిస్థితికి వచ్చింది ఒక్క పబ్లిక్ పాలసీ. ఈ ఒక్క పబ్లిక్ పాలసీ మన వాళ్ళు వందల దేశాల్లో ఉద్యోగ అవకాశాలకు వెళ్ళారు. వందల దేశాల్లో మీరు చూస్తే 25 ఏళ్లే అమెరికాలో ఉండే అమెరికన్స్ కంటే, బ్రిటన్లో ఉండే బ్రిటిష్ వాళ్ళ కంటే, స్విట్జర్లాండ్లో ఉండే ఆ దేశస్తుల కంటే తలసరి ఆదాయం హైయెస్ట్ వస్తా ఉందంటే అది నాలెడ్జ్ ఎకానమీకి ఉండే పవర్ అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. 25 ఏళ్లకు మునుపు ఒక పాలసీ పెను ప్రభావం చూపించిందంటే మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. చట్టసభల్లో ఎలాంటి పాలసీలు తేవడమే కాకుండా అమలు చేయాల్సిన బాధ్యత వ్యవస్థ పైన ఉంటుంది. మంత్రులు, ముఖ్యమంత్రి, లేకుంటే దేశంలో ప్రధానమంత్రి, మంత్రులు దాన్ని సూపర్వైజ్ చేసే బాధ్యత ఉంటుంది. మారుతున్న కాలానికి అనుగుణంగా 106 సార్లు మనం రాజ్యాంగాన్ని మార్చుకున్నాం, అమెండ్మెంట్లు కూడా చేసుకున్నాం. కానీ దాని స్వరూపం మాత్రం ఎప్పుడూ మారలేదు, గుర్తుపెట్టుకోవాలి.